రారే చూతము రాజసుతుని రేయి జనన మాయను. రారే చూతము రాజసుతుని రేయి జనన మాయను. రాజులకు రాజు మెస్సియా, రాజులకు రాజు తేజమదిగో, రాజతంబ తేజమదిగో. మరి గ్రీటింగ్స్, క్రిస్మస్ సందర్భంగా మన చర్చ్కి శుభాకాంక్షలు తెలియజేసిన తర్వాత కేక్ కట్ చేస్తారు. తర్వాత ముందుకు సాగిపోదాం.
శాలువాతో కప్పి సన్మానం చేస్తారు. సంఘ పిల్లలు సాగరన్న, ఆనంద్ రా. మా శ్రీమతి శిక్ష కలిసి మరి అన్నగారి దగ్గరికి వెళ్ళినప్పుడు మరి చర్చి కన్స్ట్రక్షన్ పైన నిలిచిపోయింది అన్న, మరి మాకు మీరు సహాయం చేయాలన్నప్పుడు అన్న ఖచ్చితంగా తప్పకుండా రావాల్సిన డబ్బులు రిలీజ్ చేస్తానని చెప్పి కూడా మనకు హామీ ఇచ్చినారు. మరి గత టీడీపీ గవర్నమెంట్లో మనకు శాంక్షన్ అయింది. మరి గత ప్రభుత్వంలో మనకు ఒక రూపాయి కూడా రాలేదు. మరి అదే ఆ విషయమే రెండుసార్లు అన్న దగ్గర వెళ్ళినప్పుడు చాలా సాదరంగా ఆహ్వానించి మరి అన్నగారు మనకు ఖచ్చితంగా ఆ డబ్బులు రిలీజ్ చేయించడానికి నా వంతు సహకారం ఇస్తానని మనకు హామీ ఇచ్చిన ఎమ్మెల్యే గారు తప్పట్లు కొడుతూ మనం గౌరవంగా మనం ఉద్దేశించి మరి అన్నగారిని ఒక రెండు మాటలు మాట్లాడు.
క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు. మతం అనేది ఒక విశ్వాసం, మన జీవన విధానం. మీరందరూ ఎంచుకున్నటువంటి విశ్వాసం, మీరు నమ్మినటువంటి విశ్వాసం కావచ్చు, మీరు ఎంచుకున్నటువంటి జీవన విధానం కావచ్చు, అందరి జీవితాలకి ఆదర్శంగా ఉండాలని చెప్పేసి, అదే రకంగా నిత్యం మీ అందరి జీవితాల్లో సుఖ సంతోషాలు ఉండాలని చెప్పేసి, అదే రకంగా ఏదైతే యేసు ప్రభు గారు చెప్తున్నారో, సిలువెక్కి 10 మంది కోసం వాళ్ళ పాపాలకు ప్రాయశ్చిత్తం ఆయన చేసుకున్నారో ఆ రకమైనటువంటి జీవన విధానాన్ని అందరూ కూడా ఆదర్శంగా తీసుకుని 10 మంది బాగుండాలనే ఆలోచనతో తలంపుతో ముందుకు పోవాలని చెప్పేసి కూడా కోరుకుంటూ మరొకసారి అందరికి కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. అదే రకంగా ఇందాక పాస్టర్ గారు చెప్పున్నారు పైన ఏదో నిధులు నిలిచిపోయినాయని చెప్పేసి, దానికి ఒకవేళ కొత్త ఎస్టిమేషన్ వేసి వచ్చినా కూడా వెంటనే నిధులు మంజూరు చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా మొన్నటి రోజున సిఎంజేజీ మిషన్ చర్చ్ లో క్రిస్మస్ సంబరాల సందర్భంగా వాళ్ళు కూడా ఒకటి అడిగినారు, కమ్యూనిటీ హాల్ కావాలని చెప్పేసి క్రిస్టియన్స్ కోసం, క్రైస్తవ సోదర సోదరీమణుల కోసం. బైపాస్ దగ్గర నిన్న రోజు కూడా చెప్పుకున్నాను ఆర్డీఓ గారికి 1 ఎకరా కేటాయించాలని చెప్పేసి వాళ్ళకి, మీరు ఆర్డీఓ గారితో కోఆర్డినేట్ చేసుకుంటే క్రైస్తవ సమాజం ఖచ్చితంగా 1 ఎకరం మీకు మంజూరు చేస్తాను. అదే రకంగా అక్కడ ఏదైనా కమ్యూనిటీ హాల్కి అవసరమైనటువంటి నిధులు కూడా ఏర్పాటు చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. నాయకత్వంలో పనిచేస్తున్నటువంటి ఈ ప్రభుత్వం ఎప్పుడు కూడా మతాల్ని కులాల్ని వేరుగా చేసి చూడాలి. ప్రత్యేకించి మైనారిటీ వర్గాలు ఎక్కడైనా ఉంటే వాళ్ళ మీద మరింత శ్రద్ధ పెట్టి వాళ్ళ జీవితాల్లో మార్పు కోసం నిరంతరం కష్టపడేటువంటి నాయకత్వం ఎవరైనా ఉన్నారంటే అది ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారిని ఘంటాపరంగా చెప్పగలను. ఎందుకు ఈ మాట చెప్తున్నారంటే ఇమాం మౌజన్లు ఎవరైతే ఉన్నారో మైనారిటీలకు సంబంధించినటువంటి ఇమాం మౌజన్ పాస్టర్లకు కావచ్చు, గౌరవ వేతనం అనేది తక్కువ సంఖ్యలో ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళకి మంచి చేయాలనే తలంపుతో చేసినటువంటి కార్యక్రమం. అంతేకాకుండా ఈ నియోజకవర్గంలో మరొకసారి వేదిక మీద నుంచి క్రిస్మస్ సందర్భంగా మీకు అందరికీ కూడా చెప్తున్నా, గ్రామీణ ప్రాంతంలో ఎక్కడైతే చర్చిలు ఉన్నాయో అక్కడ కాస్త ఉన్నటువంటి పరిస్థితుల్లో వాళ్ళకి ఎక్కడైనా ఇంటి స్థలం లేకపోతే ఇళ్ల స్థలం మంజూరు చేసి మరి ఇల్లు ఇస్తామని చెప్పేసి కూడా మరొకసారి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దాన్ని కూడా మీరు ముందుకు రావాలని చెప్పేసి కూడా కోరుకుంటాను మత పెద్దలందరినీ. ఈ రకమైనటువంటి ఆలోచనతో ఉన్నటువంటి నాయకత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, ఆయన నాయకత్వంలో పనిచేస్తున్నటువంటి మేము దానికి భిన్నంగా ఏం ఆలోచన చేయము, ఆయన ఆలోచనకు అనుగుణంగానే పనిచేస్తాం. ఎప్పుడు కూడా మిమ్మల్ని తక్కువగా మేము చూడలేదు, లేదు వేరుగా మేము చూడలేదు. మాకంటే ఎక్కువగా మీరు మీకు మంచి జరగాలనే ఆలోచనతోనే తలంపుతోనే మేము మీతో ఎప్పుడు కూడా పనిచేయడానికి సిద్ధంగా ఉంటామని చెప్పేసి తెలియజేసుకుంటూ మరొకసారి ఈరోజు ఇక్కడికి నన్ను ఆహ్వానించి ప్రత్యేక ప్రార్థనలో పాల్గొనే విధంగా నన్ను అవకాశం కల్పించినటువంటి మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. వన్స్ అగైన్ అందరికీ కూడా మెరీ క్రిస్మస్.
వారం అన్న పుట్టినరోజు కూడా దాని గురించి కూడా ప్రత్యేక ప్రార్థన.
సరే, ప్రార్థన చేద్దాము. మనకు బైబిల్ వాక్యం నేర్పించేది ఏంటంటే, మీరు అధికారుల కొరకు ప్రార్థన చేయండి. అధికారులు బాగుంటే సమాజం బాగుంటుంది. మరి పరిస్థితులు కూడా పేద ప్రజలు కూడా అందరికీ అధికారుల ద్వారానే దేవుడు అనుగ్రహిస్తారు. ప్రతి అధికారం కూడా దేవుని ద్వారా నియమించబడుతుంది. మరి మన కదిరి పట్టణానికి మరి దేవుడు కందికుంట మరి వెంకట ప్రసాద్ సార్ వారిని మనకు నాయకులుగా ఇచ్చారు కనుక ప్రతిరోజు మన నాయకుల కొరకు మనం ప్రార్థన చేయాలి. క్రైస్తవులుగా, సంఘముగా దేవుడు మనకి ఇచ్చినటువంటి బాధ్యత కనుక ప్రతిదినము వారి ప్రయాణం కొరకు, వారి ఆరోగ్యం కొరకు, వారు ప్రజల మధ్య వెళ్తుండగా ప్రజల యొక్క బాధలు కష్టాలు గ్రహించి మరి పైన నాయకులైనటువంటి మరి గౌరవమైనటువంటి చంద్రబాబు గారికి తెలియపరిచి మరి కదిరి పట్ల సమస్యలు ఏవైతే ఉన్నాయో అన్ని వర్గాల వారికి సమన్వయం మరి దేవుని జ్ఞానం ద్వారా మరి సారు జరిగించినట్లుగా దేవుని జ్ఞానం కావాలి సారికి. కాబట్టి దేవుని జ్ఞానంతో మరి దాసుని నింపి మరి వారి యొక్క పనులు దేవుడు తోడై ఉన్నట్లుగా మనం ప్రార్థన చేద్దాం. కళ్ళు మూద్దాము, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, మహామహిమగల ప్రభువా, సర్వశక్తిమంతుడా, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నా. మా కదిరి పట్టణానికి ప్రభువా మీరు ఇచ్చినటువంటి శాసనసభ్యులైనటువంటి అయ్యా కందికుంట వెంకట్ ప్రసాద్ సార్ బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నా. మా పట్టణానికి ఇచ్చినటువంటి మంచి నాయకులను దీవించండి అయ్యా. మీ యొక్క జ్ఞానం ఇచ్చి నాయన అయ్యా తండ్రి పరిపాలన జ్ఞానాన్ని మీ ఆత్మతో నింపండి. వారు వెళ్తున్న ప్రయాణంలో మీ సన్నిధి మీ కాపుదల తోడై ఉంచండి. ప్రతి ప్రజల దగ్గర వెళ్తున్నప్పుడు వారి బాధలు సమస్యలన్నీ తెలుసుకొని వారందరికీ న్యాయం చేయడానికి కావలసిన ప్రయత్నాలు చేయవలసినట్లునైనా మంచి పనుల్లో మీ దాసుని నడిపించండి. అవునయ్యా, మీ దాసుని గురించి నాయన చాలా మంచి సాక్ష్యము సేవకులుగా మేము విన్నాము నాయన. వారు ఏదైనా మాట అంటే చేసే మనిషి అని మేము విన్నాము. వారితో మాకు పరిచయం లేకపోయినా వారి మంచిని మాత్రం మేము ఇలా విన్నాము. అందుని బట్టి మీకు వందనాలు. వారికి ఇవ్వబడిన మంచిని ఇంకా కొనసాగిస్తూ ఇంకా అనేకుల ఎదుట నాయన మంచి పేరును ఖ్యాతిని మీ దాసునికి మీరు అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. యేసు నామాన్ని బట్టి ప్రభువా తండ్రి మీకు వందనాలు. ఈ యొక్క కదిరి నియోజకవర్గం అంతటిని ప్రభువా మీ దాసుని చేతికి అప్పగించాను కనుక మీ జ్ఞానం నుంచి నడిపించండి. అదే రీతిగా ముందున్న దినాల్లో మరొక జన్మదినాన్ని మీ దాసునికి ఇవ్వబోతున్నందుకు మీకు వందనాలు. దీర్ఘాయువు చేత మీరు దీవించండి. సంవత్సరమైన దయా కిరీటములు మీ దాసునికి ధరింప చేయండి. సంవత్సరాలు జరుగుతుండగా అయ్యా తండ్రి నూతనమైన కార్యాలను మీరు జరిగించండి. నూతనమైన కృపలను అయ్యా తండ్రి, జన్మదిన సందర్భంగా ముంగిట్లో మీరు అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ సంఘముగా సేవకుడిగా మీ దాసుని దీవిస్తున్నా. వారికి ఇచ్చిన సంతానము కుటుంబాన్ని మీరు ఆశీర్వదించండి, దీవించండి. పరలోకపు శాంతిని, సమాధానమును, నెమ్మదిని ఇప్పుడు ఎల్లప్పుడూ మీ దాసునికి అనుగ్రహించమని 125వ కీర్తన ప్రకారముగా వారు వెళ్తున్న ప్రయాణమంతట్లో మీ దూతల కాపుదలను అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ యేసు నామములో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము పరమ తండ్రి. ఆమేన్. హల్లెలూయా.
కదిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి క్రైస్తవ సోదరి సోదరీమణులకు, సిఎన్ఐజీ పాస్టర్ గారికి, సెక్రటరీ గారికి, కమిటీ సభ్యులకి అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు, మెరీ క్రిస్మస్. అదేవిధంగా మీకు అందరికీ కూడా 2025 అడ్వాన్స్ నూతన సంవత్సర శుభాకాంక్షలు. క్రిస్మస్ సందర్భంగా మొన్న వచ్చినటువంటి సంబరాల సందర్భంగా మీకు చెప్తున్నా, ఇక్కడికి వచ్చిన తర్వాత బాగా బ్రైట్నెస్ వచ్చింది. బ్రైట్నెస్ వచ్చిందంటే మీ జీవితాల్లో సంతోషం ఉంది నాకు. ఈ బ్రైట్నెస్ రెట్టింపు కావాలని చెప్పేసి, మీ సంతోషం కూడా రెట్టింపు కావాలని చెప్పేసి, మీ జీవితాల్లో ఒక మంచి మార్పు భవిష్యత్తులో రావాలని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా ఈ క్రిస్మస్ సందర్భంగా ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం. అదే రకంగా ఏర్పడినటువంటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో క్రిస్టియన్ల కోసం మీరు ఒకసారి ఆలోచన చేసుకుంటే, మీరు మా వాళ్ళు అనుకున్న వాళ్ళు మీకు ఏం చేసినారో ఏం మేలు చేసినారో నాకైతే తెలియదు, కానీ పరమకి నాకు రాజకీయాలు మాట్లాడదలుచుకోలేదు. గతంలో ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా జెరూసలేం యాత్ర కూడా డబ్బులు ఇచ్చింది ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో. అదేవిధంగా విదేశీ విద్య చదవాలంటే కూడా క్రిస్టియన్ సోదరులకు, మైనారిటీ సోదరులకు అవకాశం కల్పించింది. అదే రకంగా ఇమాం సోదరులకు కూడా గౌరవ వేతనాలు చెల్లించింది. గత ప్రభుత్వ హయాంలో బంద్ అయితే ఆ బంద్ అయినటువంటి పీరియడ్ కూడా కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వం మొన్నటి రోజున గౌరవ వేతనం చెల్లించింది. అదేవిధంగా పాస్టర్లకు కూడా గౌరవ వేతనం అందిస్తుంది. ఈరోజు మా వంతుగా క్రిస్మస్ సందర్భంగా మరోసారి చెప్తున్నాం, మొన్నటి దాన్ని సద్వినియోగం చేసుకోమని చెప్పేసి కూడా మరొకసారి ఈ వేదిక మీద నుంచి వాళ్ళని కోరుతా ఉన్నాను. ఈ అవకాశం మీరు వినియోగించుకోమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను. కూడా ఒక ఆలోచనకు రండి. ఎవరైతే సమాజ హితం, ఎవరైతే మనందరి ప్రభువు యేసు ప్రభు ఆయన జీవన విధానంలో మనకు తెలియజెప్పినాడు, 10 మంది కోసం బతకాలనే ఆలోచన విధానం. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం 10 మంది కోసం, సమాజం కోసం, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి వర్గం కోసం పనిచేస్తున్నటువంటి ప్రభుత్వం. మీ జీవన విధానమే ఈ ప్రభుత్వం యొక్క జీవన విధానం కావచ్చు, పరిపాలన విధానం కావచ్చు, అభిమతం కావచ్చు అనేది మీరు బలంగా నమ్మమని చెప్పేసి కూడా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నాం. అందుకనే కులాలకు మతాలకు అతీతంగా కూడా ఎన్నికల సమయంలో మీ దగ్గర రాలా మేము చర్చలేదు. ఈరోజు మీ దగ్గరికి వస్తున్నాం, మాకు ఎన్నికలు లేవు. ఓట్లు అడగడం కూడా గత క్రిస్మస్ లో నుంచి ఈ క్రిస్మస్ వరకు ఎంత జీవన ప్రమాణాలతో బతికినారో దానికంటే రెట్టింపు అత్యున్నత జీవన ప్రమాణాలతో మీరు బ్రతకాలని చెప్పేసి, అంతకంటే రెట్టింపు ఉత్సాహంతో కావచ్చు, సంతోషంతో కావచ్చు, ఆరోగ్యంతో కావచ్చు, ఆరోగ్యకరమైనటువంటి కుటుంబ సంబంధాలతో కావచ్చు, ఆర్థికంగా కూడా మీరు బలంగా ఎదిగే రకంగా ఉండాలని చెప్పేసి కూడా మరి పర్వదినాన ఆ ప్రభుని నా వంతుగా ప్రార్థన చేసుకుంటూ అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా మరొకసారి మెరీ క్రిస్మస్, క్రిస్మస్ శుభాకాంక్షలు.